పవిత్ర రంజాన్ మరియు ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతూ తెలుగుదేశంపార్టీ నాయకులు ఏర్పాటుచేసిన ఫ్లెక్సీలను మున్సిపల్ అధికారులు తొలగించడంపై తెలుగుదేశంపార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షుడు జమీర్ ఫైర్ అయ్యారు. కుల మతాలకు అతీతంగా లౌకికవాద భావనలతో పండుగలు జరుపుకుంటున్న సమయంలో మున్సిపల్ అధికారులు తీరు గర్హనీయమని చెప్పారు. వైసీపీ నాయకులు ప్రోద్బలంతో తెలుగుదేశంపార్టీ జెండాలను, ఫ్లెక్సీలను తొలగించారని ఆయన మండిపడ్డారు. అధికారులు తీరు మారకపోతే సహించేది లేదని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలియజేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున రోడ్డుపై బైఠాయించి తన నిరసన వ్యక్తం చేశారు.
చాలా దౌర్భాగ్యం, దరిద్రం. ఇది ఒకటే చెప్పదలుచుకున్నాం. ఈ రోజు తెలుగుదేశంపార్టీ జెండాలు, తెలుగుదేశంపార్టీ ఆవిర్భావ దినోత్సవం, దేశంలోనే 43 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశంపార్టీ ఆవిర్భావ జెండాలు, తోరణాలను తొలగిస్తూ మరో పక్క ఈద్ ముబారక్ ఫ్లెక్సీలు ఉంటే వాటిని టౌన్ ప్లానింగ్ వాళ్ళకి మరి కమిషనర్ గారు అప్పచెప్పి ప్రతి ఒక్కటి కూడా తొలగించడం ఇవాళ దేనికి సందేశాన్ని ఇస్తున్నారు? ఇవాళ మేము కూడా కూటమి ప్రభుత్వానికి, మా తెలుగుదేశంపార్టీ ముఖ్యమంత్రి గారికి, శాసనసభ్యులకి అందరికి కూడా చెప్తున్నాం, ఇటువంటి పనికి మాలిన అధికారులను గుంటూరు నగరంలోనే కాదు రాష్ట్రం నుంచే తరిమి కొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ ఈ అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి అందరూ డిమాండ్ చేస్తూ ఈ రోజు మున్సిపల్ కార్పొరేషన్ ఎదురు కూర్చున్నాం. ఖచ్చితంగా ఎవరైతే ఫ్లెక్సీలను తొలగించారో ఆ అధికారులు వచ్చి క్షమాపణలు చెప్పేదాకా ఇక్కడ నుంచి వెళ్లేది లేదు. లోపలే ఉన్నారు. మరి కాసేపే చూడదలుచుకున్నాం. మా యొక్క మనోభావాలు దెబ్బతీసినటువంటి ఒక పక్క తెలుగుదేశంపార్టీ కార్యకర్తల మనోభావాలు, మరో పక్క ఏదైతే కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు, ముస్లిం సోదరులు ఏకంగా ఉగాదికి సంబంధించినవి, రంజాన్కి సంబంధించినవి ఫ్లెక్సీలు పెట్టుకుంటే కేవలం వైసీపీ డైరెక్షన్ లో ఈ యొక్క పనులు చేయటం అనేది చాలా దుర్మార్గం. దీన్ని మేము చాలా వాటికి వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా వీటిపై చర్యలు తీసుకోకపోతే ఇదే విధంగా మరి మేము ఉధృతంగా ధర్నాలు చేయడానికి పూనుకున్నాం. ఖచ్చితంగా వాటికి క్షమాపణలు చెప్పి ఖచ్చితంగా మాకు ఏదైతే తొలగించారో అవి వేయించేదాకా మేము కూడా ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. Down, down municipal commissioner! Down, down municipal commissioner! అసమర్థ కమిషనర్! అసమర్థ కమిషనర్! చేతకాని కమిషనర్! రాజీనామా చేయాలి అసమర్థ అధికారులంతా.